లేదు, నేను కొబ్బరి నూనె ముందల నుంచి తింటూ ఉన్నా కాబట్టి నాకు తెలుసు.
ఆ మైండ్ కేరళ వాళ్ళకి ఉంటది, అది ఉన్నదా లేదా?
అవును. ఉంది ఉంది. ఆల్రెడీ నేను మాస్టర్స్ సైకాలజీ చదువుకున్నాను. దాంతో ఏమైనా చేసుకోవాలా లేదా నాకు కొత్త ఇంట్రెస్ట్లు ఏమైనా వస్తున్నాయా?
ఆ విషయంలో కేరళ వాళ్ళకి నేను అభినందిస్తాను.
లేదు, నేను కొబ్బరి నూనె ముందల నుంచి తింటూ ఉన్నా కాబట్టి నాకు తెలుసు దాని టేస్ట్ ఎలా ఉంటుందో.
తెలుసు.
అండ్ నాకు ఇష్టం కూడా ఆ టేస్ట్. సో ఒకవేళ ఛాన్స్ ఇస్తే కనుక నేను ప్రిఫర్ చేస్తాను కూడా కొబ్బరి నూనె.
కేరళలోని ఒక విషయం, ఇప్పుడు సొంత హౌస్ ఇంటిల్లో అంట కేరళ వారు ఇంటిల్లో మటుకు కొబ్బరి నూనె బాగా వాడతారు.
ఉమ్, అవును.
99% కొబ్బరి నూనె యూస్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ రెస్టారెంట్ ఇలాంటి హోటల్ గట్రా ఉంటాయి కదా, అలాంటి దగ్గర 100% కొబ్బరి నూనెనే యూస్ చేయరు.
ఉమ్. యూజ్ చేయరు.
వేరే సన్ఫ్లవర్ లేకపోతే రిఫైన్ ఇలాంటి గోల్డ్ వేరే రైస్ బ్రాండ్ ఆయిల్ ఇలాంటి యూస్ చేస్తారు అనమాట.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి యూస్ చేసినప్పుడు మనకి కొన్ని సందర్భాల్లో మనకి డిఫరెంట్ అర్థం అవుతుంది.
ఉమ్.
కొబ్బరి నూనె నాకు ఏదైనా కానీ అదే మీరు ఒక ఇంట్లోకి వెళ్ళి మీరు ఆ భోజనం కానీ చేస్తే ఆ ఇంట్లోనే వంటలు బట్టి మనకి కొబ్బరి నూనె అనేది క్లియర్గా మనకి అర్థమైపోతుంది.
ఆ, ఆ. ఉమ్. అవును అవును. అవును, అర్థమైంది.
కేరళలోని ఏ జిల్లాలో, ఈ 14 జిల్లాలో ఉన్నాయి, ఈ 14 జిల్లాలో ఏ జిల్లా వెళ్తే మీకు అది డిఫరెంట్ తెలిసిపోతుంది.
తెలుస్తుంది.
అదొకటి ఉంది.
ఉమ్,
మళ్ళీ ఇంకో విషయం చందు గారికి అడగవలసింది, ఇంత ఇదిగా మీరు ఇది అవుతున్నారు ఇప్పుడు కేరళలోనే 4 నెలల దగ్గర అవుతుంది, ఇంకా ఉన్నాయి, ఇంకా ఇప్పుడు 4 జిల్లాలు ఏమో మీరు ఫినిష్ చేసినట్లు ఉంది, 5-6 జిల్లాలు ఫినిష్ చేశారు.
ఉమ్. అవును. 5 5 5 6. ఉమ్, ఉమ్.
అయితే ఇంకా 9 జిల్లాలు ఉన్నాయి అనుకుంటున్నాను,
అవును. ఉమ్,
9, 8 ఉన్నాయి అనుకుంటున్నాను.
అవును. ఆ.
అయితే ఇవన్నీ పూర్తవుతే మీరు ఫినిష్ ఇక్కడ ఇది ట్రావెలింగ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి?
తమిళనాడుకి వెళ్తాను ఇక్కడ నుంచి.
తమిళనాడు,
ఉమ్. సో ఇప్పుడు నేను ఉన్నది కొచ్చి కదా. కొచ్చి నుంచి మున్నార్కి వెళ్ళి, మున్నార్ నుంచి కోటయం, కోటయం నుంచి త్రివేంద్రం, త్రివేంద్రం నుంచి అట్లాగ నాగర్కోయిల్కి వెళ్తాను అనమాట.
నాగర్కోయిల్, అలాగే కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి
సో నేను చెప్పింది కరెక్ట్గా నా ప్లాన్ కాదు, కానీ అది ఐడియా అనమాట, రఫ్ స్కెచ్.
ఒక ఐడియా, ఆ ఐడియా ఎంత దాకా సక్సెస్ అవుతుంది అనేది ట్రై చేయడం, ట్రై చేయడమే, అంతేనా?
అవుతుంది. తెలీదు మనకు, కానీ అవుతుంది, మోస్ట్లీ అవుతుంది. అంతే.
అయితే ఇప్పుడు ఇది మనం మాట్లాడాము. ఇప్పుడు ఇది మిత్రకులం, ఎర్నాకుళం డిస్టిక్లోనే, ఇది కేరళలోనే ఫస్ట్ ఇదిగా మిత్రకులం స్టార్ట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ మిత్రకులంలోకి మీరు వచ్చారు కదా, వచ్చి 2 రోజులు ఇవాళ వచ్చారు.
ఆ, నిన్న ఈరోజు.
ఇక్కడ ఇది ఎలాగ మీకు ఈ మిత్రకులంలోకి లింక్ ఎలాగ మీకు వచ్చింది?
ఇది ఎలా తెలుసు అంటే ఒక ఫ్రెండ్ ద్వారా. సో నాకు జనరల్గా కేరళలో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నేను ఫస్ట్ వాళ్ళకే టెక్స్ట్ చేస్తాను అనమాట. వాళ్ళు ఎంత వీలైతే వాళ్ళ వల్ల అంత హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. సో నేను ఇలా కొచ్చికి వస్తున్నాను, నేను ఒక 2 రోజులు 3 రోజులు ఉండడానికి స్టే ఉండేటట్టు నాకు కావాలి. నా నా దగ్గర మీకు తెలిసినట్టు నా దగ్గర డబ్బులు లేవు, నేను ట్రావెల్ చేస్తున్నాను, డబ్బులు లేకుండా ట్రావెల్ చేస్తున్నాను. సో ఫుడ్ స్టే ఉండేటట్టు ఉంటే కనుక మంచిది అని నేను చెప్పాను అనమాట. సో ఆవిడ వెంటనే అనిల్ జోషి అన్న నెంబర్ పంపించి, ఇదో ఇతనికి కాల్ చెయ్యి, తర్వాత ఇంకా అతను చూసుకుంటాడు. నేను ఆ కాల్ చేయి అన్నది వినిపించుకోలేదు సరిగ్గా. సో నేను టెక్స్ట్ చేశాను అనమాట అనిల్ అన్నకి, ఇలా నేను రావాలనుకుంటున్నాను, ఎప్పుడు రావచ్చు ఏంటి అనేసి. సో అవ్వలేదు, టెక్స్ట్లో రిప్లై రాలేదన్నమాట. ఒక వారం ముందు అట్లా టెక్స్ట్ చేశాను, రాలేదు. సో నేను కోజికోడ్కి వచ్చాను. కోజికోడ్ నుంచి లారీలో లిఫ్ట్ తీసుకొని పొద్దున అంగమలి రీచ్ అయ్యి అంగమలిలో కూర్చొని ఉన్నాను అనమాట బస్ స్టాప్లో. బస్ స్టాప్ నుంచి ఇంకో 2 కిలోమీటర్లు అట్లా నడిచి మళ్ళీ బ్యాగ్ కింద పెట్టి కూర్చొని ఉన్నా. పొద్దున 6 అవుతుందన్నమాట. 6 నుంచి 8 వరకు లిఫ్ట్ అడుగుతూనే ఉన్నా, ఎవరు ఇవ్వట్లేదు. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఇంకా సరే టెక్స్ట్ చేశాను కదా, టెక్స్ట్ చేసినాక ఇంకా కాల్ చేస్తే ఏముందిలే అనేసి కాల్ చేశాను అన్నకి. కాల్ చేసి ఇలా ఇదన్నమాట పరిస్థితి, వస్తున్నా రావాలనుకుంటున్నాను, స్టే కావాలి అంటే అన్న అడిగారు, ఫుడ్ కూడా కావాలంటే అవును ఫుడ్ కూడా కావాలి. సరే మీకు ఎలా తెలిసింది అని అడిగితే ఫ్రెండ్ ద్వారా తెలిసింది నాకు ఈ ప్లేస్, సో ఒకసారి వచ్చి చూడాలి అనుకుంటున్నాను, అలానే 2-3 రోజులు ఉంటాను అని చెప్పాను. సో అలా అనమాట. అన్న ఓకే, ఎప్పుడు కళ్ళు ఉంటావు, బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెడతాము రండి. వచ్చాక క్లోత్ బ్యాంక్ చూపించారు, ఇట్లా యూస్ క్లోత్ బ్యాంక్ ఉంది మా దగ్గర, కావాలనుకుంటే తీసుకోవచ్చు, ఓపెన్ లైబ్రరీ ఉంది, బుక్ తీసుకోవచ్చు, చదువుకోవచ్చు.
అదే అదే మంచిది. ఇక్కడ మిత్రకులం అనేది చాలా ఇవన్నీ చేస్తాను.
అవును అవును
ఇది మంచి డ్రెస్సులు, ఈ మంచి డ్రెస్సులు మనమే ఉతుక్కొని వేసుకోవచ్చు.
అవును అవును.
అంతకన్నా కొద్దిగా డ్యామేజ్ అయ్యింది బ్యాగులు ఉంటాయి, హ్యాండ్ బ్యాగ్, అప్ హ్యాండ్ బ్యాగ్ చేస్తారు.
అప్ సైక్లింగ్ తెలుసు తెలుసు.
అంతకన్నా డ్యామేజ్ అయింది మన పిల్లో కవర్లు ఉంటాయి,
అవును అవును, పిల్లో కవర్లు, డోర్ మ్యాట్లు అలా.
డోర్ మ్యాట్ చేస్తారు అన్నమాట. ఇంకా దానికన్నా డ్యామేజ్ అయింది సిమెంట్ తోటి ఇలాగా అలాంటివి తయారు చేసి ఇచ్చేయడానికి అనమాట ఇది.
నర్సరీ బ్యాగ్స్.
కానీ వేస్ట్ తెలియదు ఇక్కడ. ఎవరు తెచ్చి ఇచ్చినా ఇది ఏంటంటారు కదా, అండర్వేర్ కాకుండా బాకీ ఏదైనా ఏ డ్రెస్ మెటీరియల్ అయినా తీసుకోండి అలాంటిది.
అవును మిగతా. అవును.
అంటే ఏ ఏ ఏ వయసు చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా ఉంటుంది ఛార్జ్.
అవును.
కానీ రూపాయి నుంచి 500 దాకా రేటు ఒట్టినివ్వరు ఇక్కడ, నుంచి 500 దాకా.
ఒట్టిగా అవును అవును
అంటే ఇది కొద్దిగా భద్రపరుస్తూ ఇచ్చేసింది అనమాట.
అవును.
పట్టు సారీలు ఉన్నాయి, 25,000, 18,000, 20,000 రూపాయలు పట్టు సారీలు కూడా ఉన్నాయి. అలాంటి పట్టు సారీలకి 500 ఇస్తే చాలు. అలాంటివి కూడా ఇక్కడ జరుగుతుంది. మళ్ళీ ఏంటి, మిత్రకులంలో చాలా హెల్ప్ అవుతుంది. నేను ఎక్కువ ఈ మిత్రకులంతో చాలా బంధం నాకు. బంధం అంటే దగ్గర ఇప్పుడు సంవత్సరం ఎక్కువ ఉంటున్నారు.
వీళ్ళు ఇక మన ట్రాన్స్జెండర్ ఉంది కదా, ట్రాన్స్జెండర్లు అలాంటి వాళ్ళకి రెంట్ దొరకదు. ఇప్పుడు ఈ ఎర్నాకుళం సిటీలోన ఉద్యోగం ఏదో ఒక పని దొరకవచ్చు, ఆ పనితోటి వాళ్ళు జీవించడానికి పని దొరకవచ్చు, కానీ ఉండడానికి రూములు దొరకవు.
అవును. అవును.
కిచెను లేకపోతే ఇలాంటి రూములు అన్నీ దొరకవు. కొందరు ఇవ్వరు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వరు అనేది ఎక్కడ ఉండేది కదా.
అవును అవును
అలాంటి వారికి కూడా ఉన్న సేవ్ చేస్తుంది, హెల్ప్.
అవును, హెల్ప్ చేస్తారని చెప్పారు అనిల్ అన్న.
అలాగే చాలా విధంగా చాలా ప్రాబ్లాల్లో వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
అవునవును.
మంచిది. నేను అందుకే బాగా ఇష్టపడతాను. అనిల్ జోస్ గొప్ప ఇది. అంటే ఆ విధానానికి మనము ఇష్టపడతాం, అంతేగాని ఇక్కడ వేరే ఇదే కాదు, అంత ఇదే అనమాట.
అవును.
అంత హెల్ప్. ఇప్పుడు మీరే వచ్చారు, ఇది వచ్చారు చూడండి, ఇది ఇలాంటిది అనమాట.
అవును.
ఇలాంటి విషయం ఉంది ఎలా ఎక్కడ ఇలాంటివి ఎక్కడ ఉన్నాయి నేను చాలా అక్సెప్ట్ చేస్తాను అన్నమాట, ఇష్టపడతాను. అందుకు చాలా ఈ రోజుల్లో ఈ ఇంటి ముందు కూడా రాని వారు, రప్పించిన వాళ్ళు ఉండరు.
అవును. కరెక్ట్. అవును.
ఇప్పుడు కేరళలో అంత లేదు, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాబ్లాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఫేస్ చేసిన వాళ్ళు అంటే మంచి దాహం వేసిన సందర్భంలోనూ కూడా ఒక గ్లాస్ నీరు ఇవ్వండి అని అంటే ఇవ్వడానికి కూడా కొద్దిగా ఇచ్చేస్తారనమాట. అలాంటి మనుషులు ఉండే ఇదేనమాట భారతదేశం. అంతే. ఇది ఇప్పుడు ఇండియాలో 14, ఇండియాలోనే ఇన్ని స్టేట్లు ఉన్నాయి, 29 స్టేట్లు ఉన్నాయి, కానీ కేరళ ఒక డిఫరెంట్.
అవును.
ఎందుకంటే నేను 29 సంవత్సరాలు అవుతుంది, 29 సంవత్సరాలు కంచి నేను ఇక్కడ విషయాలు తెలుసుకుంటే నాకు చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. ఉంటే ఇక్కడ ఉండిపోవాలి అని అనిపించేది. ఇంకోలాగా మీరు అనుకోకండి, పుట్టినూరు ఉంది, మన పుట్టిన స్టేట్ ఉంది ఆంధ్ర, కానీ నన్ను ఎక్కువ అటు ఇష్టపడడం కారణం ఏంటంటే మన కల్చర్కి ఇక్కడ కల్చర్కి చాలా డిఫరెంట్.
అవును. అవును. ఉంది.
ఆ డిఫరెంట్ బట్టి నాకు కొన్ని కొన్ని సందర్భాల్లోనూ నాకు అదొకలాగా అనిపించేది అనమాట. పూర్తిగా చెప్పడానికి మంచిది కాదు, చెప్తే ఇంకొకరికి అది ఇష్టపడదో లేదు తెలియదు, కానీ నా విషయం అనమాట అది. అయితే ఇప్పుడు చందు గారు ఇప్పుడు వచ్చారు, వచ్చి ఇంకా ఉన్నాయి 5 జిల్లాలు. ఆ జిల్లాలన్నీ పూర్తి అయిన తర్వాత మీరు ఇక్కడ నుంచి కింద తమిళనాడు వెళ్ళిపోయి మీరు ఇంకా అక్కడ నుంచి ఇంకేదో ఏదైనా స్టేట్ మళ్ళీ ప్లాన్ చేస్తారు.
తమిళనాడు. తమిళనాడు తర్వాత మళ్ళా ఆంధ్రాకి వెళ్ళడము, ఆంధ్ర తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత అలాగా పైనకి వెళ్తూ ఉంటాం. సో ఇలా ఉంది కదా ఇండియా మ్యాప్, ఇలాగా
అదే మీ టార్గెట్ ఏంటి?
ఫుల్.
అదే చందు గారు, మీ గోల్ ఏంటి?
నా గోల్ ఏంటంటే ఫుల్ ఇండియా ట్రావెల్ చేయాలండి.
ఉమ్,
ఫుల్ ఇండియా ట్రావెల్ చేయాలి. నేను ఇప్పుడు 2 సంవత్సరాలు టైం పెట్టుకున్నాను అనమాట.
ఉమ్,
తెలుసు నాకు ఇక్కడే 4-5 నెలలు అయిపోయింది, ఈ 2 సంవత్సరాలు మీరు ఎలా ట్రావెల్ చేస్తారు అని అనొచ్చు, కానీ ఎంత వీలైతే అంత.
ఉమ్, ఉమ్,
రెండు సంవత్సరాలు అంటే అదొక లిమిటేషన్ నేను పెట్టుకున్నది.
ఉమ్,
అది నేను ఎప్పుడైనా మార్చుకోవచ్చు. 2 సంవత్సరాలు ఏంటి, 3 సంవత్సరాలు ట్రావెల్ చేయొచ్చు, 4 సంవత్సరాలు ట్రావెల్ చేయొచ్చు. అది నా మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్.
సో
అది ట్రావెల్ చేసి మొత్తం ఇండియా
ట్రావెల్ కవర్ చేయాలి.
మొత్తం కవర్ చేయాలి.
కవర్ చేయాలి,
కవర్ చేసాక నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మీరు ఆలోచిస్తారా?
ఆలోచించుకోవాలి.
లైఫ్ లైఫ్ అనేది అంటే ఇదే ఇదే లైఫ్ కాదు కదా, ట్రావెల్ అనేది లైఫ్ కాదు కదా, ఇంకా బోల్డ్ ఉన్నాయి కదా లైఫ్ లో, బోల్డ్ విధానాలు ఉన్నాయి కదా.
అవునవును. అవునవును. ఉమ్.
వాటి గురించి ఏమైనా వేరే ట్రై చేస్తారా ఇప్పుడు?
అదే ట్రావెల్ అయిపోయాక నేనేం నేర్చుకుంటున్నానో దాని మీద బట్టి, బేస్డ్ ఆన్ that నేనేం చేయాలి అనేది డిసైడ్ కూడా చేసుకుంటాను.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ నేను మాస్టర్స్ సైకాలజీ చదువుకున్నాను.
ఉమ్,
దాంతో ఏమైనా చేసుకోవాలా, లేదా నాకు కొత్త ఇంట్రెస్ట్లు ఏమైనా వస్తున్నాయా?
ఉమ్, ఉమ్,
కొత్త ఇంట్రెస్ట్లు వస్తే దాని మీద నేను ఫోకస్ పెట్టి ఎంత మార్చవచ్చు, ఏం చేసుకోవచ్చు నేను లైఫ్లో దాన్ని పట్టుకొని అనేది ఒక ఐడియా అన్నమాట.
ఉమ్, ఉమ్. మీ క్వాలిఫికేషన్, మీ ఎడ్యుకేషన్ పరంగా మీరు జాబ్ చేసి ఉన్నారు కదా, జాబ్ చేసారా?
చేశాను చేశాను.
అది చేస్తే మీరు ఆ జాబ్ బట్టి మీకు అది మంచి బెనిఫిట్ అయిన విషయమే కదా.
అవునండి, ఖచ్చితంగా.
ఉమ్. అది ఎందుకు విడిచిపెట్టేసి ఆ జాబ్ చేసింది అనేది మీరు విడిచిపెట్టేసి ఇప్పుడు ట్రావెలింగ్ గురించి ప్రయత్నించారు కదా, అది ఏంటి?
అవును. అవును. సో 3 సంవత్సరాలు నేను జాబ్ చేశాను.
ఉమ్,
దాని తర్వాత I mean, నాకు ఎప్పటి నుంచో ట్రావెల్ చేయాలని నాకు ఆశ ఉండింది.
ఉమ్,
సో సంవత్సరాల నుంచి ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం అనుకుంటే ప్రతిసారి ఇది ఒక డౌట్ అనమాట.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ టైం చేద్దామా, నెక్స్ట్ టైం చేద్దామా, డబ్బులు లేవు ఇప్పుడు, ఎప్పుడు చేయాలి అనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో నేనేమనుకున్నానంటే లాస్ట్ సమ్మర్ ఈ లిమిటేషన్ ఎందుకుంది నాకు, డబ్బులు ఉన్నాయి లేవు అంటే అది ఒక సంగతి, అవును ఉన్నాయి లేవు అనేది ఒక సంగతి, కానీ నేను ట్రావెల్ చేయాలా లేదా అనేది నా మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. అదొక విషయం. ఉమ్,
సో నేనేమనుకున్నా, డబ్బులు లేకపోతే ఏంటి ట్రావెల్ చేయొచ్చు అనేసి నా గోల్ స్టార్ట్ అయింది అనమాట.
ఉమ్. డబ్బులు అనేదే కాదు ట్రావెలింగ్ కి, ట్రావెల్ చేయడానికి డబ్బు అనేది ప్రధానం కాదు.
అవును,
ట్రావెల్ డబ్బు లేకుండా ట్రావెల్ చేయడానికి ఐడియాలు ఉన్నాయి, బోల్డ్ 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 చాయిస్ ఉన్నాయి.
ట్రావెల్ చేయొచ్చు. ఆ, అవును.
అంతే, ఆ చాయిస్ బట్టి మనం ముందుకు పోవచ్చు, అంతేనా?
అవును. అవును, అంతే.
ఆ.
సో అదే, సో డబ్బులు లేవు ఇంకా ట్రావెల్ ఎట్లా చేయాలి అనేసి స్టార్ట్ చేశాను అనమాట.
ఉమ్,
సరే లేకపోతే ఏంటి ట్రావెల్ చేసుకుంటా, నేనే నేనే లిఫ్ట్ అడుక్కుంటా లేదా ఏదో ఒకటి ఏదో ఒక విధానంగా వెళ్తా, చూసి వస్తా లోకం అనేసి అనుకున్నా.
ఉమ్, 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 ఉమ్,
దాని తర్వాత నాకు ఏమర్థమైందంటే నాకున్న ఐడియాలే చాలా మందికి ఉన్నాయి, చాలా మంది చేస్తున్నారు కూడా ఆల్రెడీ.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళు ఎలా ట్రావెల్ చేస్తున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి అని తెలుసుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఇంకా నేను నా అంతటి నేను ట్రావెల్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట సింగిల్గా.
ఉమ్, ఉమ్,
సో కృష్ణగిరి నుంచి వయనాడు, పాలకాడ్కి వెళ్ళి, పాలకాడ్ నుంచి నేను చెప్పినట్టు త్రిశూరు, కన్నూరు, కాసర్గోడ్, వయనాడు, వయనాడు తర్వాత కోഴിకోడ్, కోഴിకోడ్ తర్వాత ఇప్పుడు కొచ్చి, అలాగా.
ఉమ్, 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 ఉమ్,
సో ఈ 2 నెలల్లో కేరళ ఫినిష్ చేసుకొని నెక్స్ట్ తమిళనాడుకి వెళ్ళి ఫుల్ ఇండియా కవర్ చేయడం అనేది నా ప్లాన్.
ఉమ్. చందు గారి, ట్రావెల్ అనేది ఎలా ఉంది మీ లైఫ్ లో? దాని తాలూకు ఒక అనుభవం ఎలా ఉంది?
ఇప్పుడు దాకా బాగుందండి.
ఉమ్.
చాలా I mean
అనుభవం అంటే మనసుకి హ్యాపీనెస్ లేకపోతే?
అదే చాలా బాగుంది.
ఉమ్,
ఆ హ్యాపీనెస్ అనేది ఒకటి ఉంటుంది చూడండి. I mean మనం ట్రావెల్ చేస్తున్నాము, చేస్తున్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట.
um, ఉమ్, ఆ, ఒక డిఫరెంట్, చాలా డిఫరెంట్.
ఆ సాటిస్ఫాక్షన్ వచ్చినప్పుడు చాలా డిఫరెన్స్ ఉంటది.
ఒక డిఫరెంట్ కాదు, చాలా డిఫరెంట్.
ఆ సాటిస్ఫాక్షన్ వచ్చినప్పుడు మనకి కరెక్ట్ థింగ్ ఇది. నేను జాబ్ వదిలేసి నేను ట్రావెల్ చేయడం స్టార్ట్ చేసింది ఒక మంచి పని అయింది.
అంటే
నాకు అది కావాల్సి వచ్చింది.
అది ఈ విషయంలో మీరు సక్సెస్ అయినట్లేనా?
సక్సెస్ అయినట్టే.
అయినట్లేనా?
అయినట్టే.
ఆహా.
ఇప్పుడు అంటే అట్లీస్ట్ కేరళ వరకు సక్సెస్ అయినట్టే.
ఉమ్, ఉమ్, ఆ,
ఇప్పుడు తమిళనాడుకి వెళ్ళాక ఏం ఎక్స్పీరియన్సెస్ ఉంటాయో, నా ఒపీనియన్స్ ఎలా చేంజ్ అవుతాయో నాకు తెలియదు.
ఉమ్.
కానీ అప్పుడు దాకా సక్సెస్.
ఓకే. అదే విని ఇంకో విషయం కూడా ఈ చందు గారు, ఇప్పుడు కేరళ చిన్నాళ్ళు అయింది, ఈ మలయాళీ భాష ప్రాబ్లాలు ఉంటాయి కదా, ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల మీరు ఏమైనా ఇబ్బంది పడవలసి వచ్చిందా? మీరు కొద్దిగా మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు, ఆ ఎదుటి వారు కూడా ఇంగ్లీష్ అర్థం కాకపోవచ్చు, లేకపోతే ఆ ఇంగ్లీష్ తెలియకపోవచ్చు.
లేదండి యాక్చువల్. సో అదేంటంటే నాకు నాలుగు భాషలు వచ్చు.
ఆ, ఉమ్,
తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్.
ఉమ్, ఓకే.
సో ఈ నాలుగు ఒకవేళ ఒకతనికి ఇంగ్లీష్ రాదంటే ఓకే, అందరికీ రాకుండా ఉండదు అనేసి లేదు.
చేంజ్ చేస్తారు, చేంజ్ చేస్తారు. ఆ, ఉమ్,
ఒకరికి ఒక భాష వచ్చు, ఆ భాషలో మాట్లాడతా. వాళ్ళకి వాళ్ళకి ఏ భాష రాదు అక్కడ, వాళ్ళు తప్ప ఇంకెవ్వరు లేరు.
ఉమ్.
సో నేనేం చేస్తాను, తమిళ్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని కలిపి కొట్టేస్తాను అనమాట.
ఓ, అప్పుడు అది ఏదైనా ఏదైనా వాళ్ళకి క్లిక్ అవుతుంది, క్లిక్ అవుతుంది.
సో <laughs> ఏది వర్కౌట్ అయితే అది, ఏదో ఒకటి క్లిక్ అవుతుంది దాంట్లో.
ఎస్, క్లిక్ అవుతుంది.
సో ఆ క్లిక్ అయిన దాన్ని బట్టి ఇక పట్టుకొని.
కానీ ఒక విషయం ఉంది చందు గారు, మనకి లాంగ్వేజ్ ఇప్పుడు ఏ లాంగ్వేజ్ మనకి లేకపోయినా ఆంగ్ల భాష అంటారు కదా, యాక్షన్ యాక్షన్ చూపించి అది ఉంటే ఈ వరల్డ్ లోని మీరు ఎక్కడ కూడా వెళ్ళొచ్చు.
ఉమ్, ఉమ్, అవును అవును అవును. అది అది కూడా చాలా వర్కౌట్ అయింది నాకు.
ఆ, అది వర్కౌట్ కాదు, ఈ వరల్డ్ లోనే ఎక్కడ కూడా వెళ్ళిపోవచ్చు అది.
అవును. అవునండి, ఖచ్చితంగా.
ఇప్పుడు మనకి నోట్లలో ఒక శబ్దం వచ్చే భాష అనేది అవసరం లేదు.
అవును, అవసరం లేదు.
ఈ యాక్షన్ ద్వారా మనకి అది తెలిస్తే చాలు, ఈ వరల్డ్ లో మీరు ఏ ఏ కంట్రీకైనా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఉమ్, అవును.
ఎందుకంటే అంత డెవలప్ అవుతుంది అనమాట. మన బ్రెయిన్ అలాంటిది, మన బ్రెయిన్ అలాంటిది.
ఆ,
ఆ బ్రెయిన్ అనేది అంత డెవలప్ చేయడానికి ప్రయత్నించకపోవడం వల్ల మనం కొన్ని విషయాల్లోనూ అలా ఉండిపోతున్నాం.
అవును అవును.
అదే ఇచ్చేయాలంటే ఎన్నో కోట్ల లక్షల కోట్ల పైన ఈ మన మెమరీ అప్డేట్ చేయవలసింది అనమాట. మన బ్రెయిన్ అప్డేట్ చేయవలసిన అంత బ్రెయిన్ అనమాట ఇది.
ఉమ్, ఉమ్,
అలాంటిది మనము చిన్న కొద్దిగా వినియోగిస్తున్నాం అనమాట.
అవును.
చాలా వినియోగించవలసిన బ్రెయిన్ మనది, మన తల, అది తక్కువలోనే వినియోగించుకొని ఇది చేస్తాం అనమాట.
ఉమ్, అవును అవును అవును.
అందుకే లాంగ్వేజ్ నేను అదే నేను చెప్తున్నాను. కానీ ఒక విషయము, కేరళలోన ఏ ఏ వ్యక్తి కాడికి వెళ్ళినా మీరు కేరళ భాష కాకపోనే ఓ హిందీ, ఇంగ్లీషు లేకపోతే తమిళ ఇంకే భాష మాట్లాడినా వీళ్ళు ఆటోమేటిక్గా జస్ట్ దాని అర్థం చేసుకోపోయినా ఏదో అవ్వచ్చు బహుశా అనుకొని మనకి అక్కడే వాళ్ళు ఒక రిటర్న్ మనకి ఇస్తారు, రిప్పులు ఇస్తారు అనమాట.
అర్థమైంది. అదే. ఆ, అవును.
ఒక హెల్ప్ అయ్యే విధానం అనేది చూపిస్తారు.
ఉమ్, ఉమ్,
ఆ మైండ్ కేరళ వాళ్ళకి ఉంటది. అది ఉన్నదా లేదా?
అవును ఉంది. ఉంది ఉందండి ఖచ్చితంగా.
కనిపించిందా? మీరు ఫేస్ చేసి ఉంటారు కదా అది, ఆ విషయం.
అవును. సో
ఎందుకంటే కొన్ని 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 చోట్ల వెళ్ళామంటే మనకు అది తెలియ వెంటనే ఏదో అంటారు. ఇప్పుడు హిందీ వాడు అయితే నై జాంతా ఏదో అంటారు.
ఆ, ఆ, ఆ,
అలాగే ఇంకేదో ఇప్పుడు కర్ణాటక, ఇప్పుడు నేను ఒక టైంలో బెంగళూరు వెళ్ళాను, మెజెస్టిక్ లో దిగాను బస్సు, మెజెస్టిక్ వెళ్ళాను, ట్రైన్ దిగి మెజెస్టిక్ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి ఇంకొక చోటుకి వెళ్ళాలి.
ఆ, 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 ఉమ్,
వెళ్తే ఆ అడ్రస్ కి సహా నేను చూపించినప్పుడు కూడా ఇలాగ అంటుండదు, తెలియదని ఒక్క టిప్పుకి అంటే ఒక్క సెకండ్ లోనే, ఒక్క 2 సెకండ్ లో నాకు తెలియదు అనుకుని సైడ్ అయిపోతుంటారు అనమాట.
ఆ, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎందుకు ఆ టెన్షన్ అని వాళ్ళకి ఒకవేళ అవ్వచ్చు ఇది, కానీ ఇక్కడ అలాగ ఉండదు, కేరళలో అలాగ ఉండదు.
అవును
నాకు కాకపోతే ఇంకొక వ్యక్తికైనా తెలిసి ఉండొచ్చు అనుకొని వాళ్ళకి లింక్ చేస్తారు, వాళ్ళకి లింక్ చేస్తారు.
అవును, తెలిసి ఉంటది, వాళ్ళని అడుగుతారు, పక్కన వాళ్ళని. అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆ లింక్ అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట.
అవునండి.
ఇప్పుడు అలాంటి విషయంలోన ఆ విషయంలోన కేరళ వాళ్ళకి నేను అభినందిస్తాను అనమాట.
ఉమ్,
ఎందుకంటే అంత ఇది అలా చేయడం అనేది చాలా ఇది.
అవును.
కొన్నిసార్లు నేను చెప్తాను కదా, కొన్నిసార్లు సందర్భంలో అలాంటివి హెల్ప్ అనేది ఉండదు.
ఉమ్.
ఇప్పుడు నేను ఇప్పుడు కొన్ని దగ్గర ఏంటంటే వాళ్ళకి తెలియదు తెలియదు, ఇంకొకరికి వెళ్ళి మనం ఇంకో ఇక్కడ అలా కాదు, నాకు తెలియకపోతే ఇంకో వ్యక్తికి తెలిసేమో అనుకున్నట్టు లింక్ చేస్తారనమాట.
ఇంకొకళ్ళని అడిగి చెప్తా. అవును, లింక్ చేస్తారు.
ఆ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అనమాట.
అవును అవును.
అదే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అది ఎలాంటి వ్యక్తి అయినా అవ్వచ్చు, ఆ వ్యక్తికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఉమ్.
అది మీకు బహుశా మీరు అది అనుభవించి ఉండొచ్చు.
అనిపించాను.
అనుభవించారా? ఓకే. అది
అయింది, చాలా సార్లు అయింది. నేను ఒక అతన్ని అడిగాను, అతనికి తెలియక అతను ఇంకొక అతన్ని అడిగారు, అలాగనమాట. సో ఎవరో ఒకళ్ళు నాకు తెలియకపోతే ఇంకొకళ్ళు మీరు అన్నట్టు.
అంటే విడిచిపెట్టడం అనేది ఉండదు.
ఉండదు.
అంటే మాకు తెలియదు పోవయ్యా ఆయన ఏమయ్యా మాకు టైం లేదు అనే ఇదిగా, అంటే మనకి చిన్న చూపు చూడకుండా విడిచిపెట్టరు అనమాట.
ఆ, అవును అవును అవును.
ఇంకొకరి ద్వారా అయినా హెల్ప్ అవ్వాలి, అదే ఇక్కడ తెలుసుకోవాలి అనే విధానం చూపించడంలో ఇది మంచి ఈ వినియోగిస్తారు అనమాట.
ఉమ్, అవును.
మీరు ఇప్పుడు ఈ 14 జిల్లాలో ఏ డిస్టిక్ లోకి వెళ్ళినా ఆ విధానం అనేది కేరళ వాళ్ళు చూపిస్తారు అనమాట.
ఉమ్, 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 అవును అవును.
మలయాళీ అంటారు, మలయాళీ అంటారు అనమాట. మలయాళీ బాగా చూపిస్తారు. అదిలో మట్టుకు నాకు చాలా ఇది, ఎందుకంటే మనకి అక్కడే అర్థమైపోద్ది అనమాట.
ఉమ్,
తెలుగు ఒక ఏంటి గుడ్నెస్ అనేది, మంచి విధానం అనేది అర్థం అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
అలాగే నేను కూడా అనుభవించున్నాను. ఎందుకంటే అది ఇదనమాట. అప్పుడు నేను చందు గారు ఇప్పుడు కేరళ పూర్తి చేసి మీరు తమిళనాడుకి జంప్ అవుతారు.
అవును.
అయ్యాక ఎలా ఉంటది అనేది మనం చూద్దాం.
చూద్దాం.
లాస్ట్ టైం కేరళ నుంచి తమిళనాడు వెళ్ళే ముందు ఒకసారి కలాలి.
ఆ, ఖచ్చితంగా.
అప్పుడు దాకా కలుద్దాం. Okay, thank you.
Thank you so much.
Okay.